హాయ్ గాయ్స్, అందరికీ నమస్తే. ఇక్కడ 2:30 అవుతుంది. ఫుల్ ఎండలు తగ్గినాయి, మబ్బులు ఉన్నాయి. మరి వర్షం పడుతుందేమో అని చూస్తూ ఉన్నాము హైదరాబాద్లో. కనీసం వర్షం పడితేనన్నా మనకు కొంచెం చల్లగా ఉంటుందని చూస్తూ ఉన్నాం. వర్షం పడతలేదు, చల్లగా ఉన్నది, మబ్బులు చీకటిలాగా ఉన్నాయి, ఫుల్ మబ్బులు కమ్ముకున్నాయి. వర్షం పడితే జర మాకు కూడా మన అందరికీ బాగుంటుంది, మంచిగా ఉంటుందని. ఊర్లలో అయితే మొత్తం విత్తనాలు ఎండిపోయి మొలకలు మొలిచి ఎండిపోయినాయి, చెట్లన్నీ ఎండిపోయినాయి. ఇంకా లేదు, ఇక వర్షం పడతలేదు. ఇక మరి ఇక ఇప్పుడేమో ఇక్కడ ఇదైంది. కనీసం ఏదో కొంచెం ఏదైనా అవుతుందేమో అనుకుంటే ఈ వర్షానికి కూడా ఇంత దారుణమైతే, మరి ఇంత కక్ష అయితే ఎట్లా మరి? వాతావరణం కూడా సహకరించాలి కదా జనాలకు. అయ్యా వరుణదేవుడు కరుణించి జర వర్షం పడితే బాగుంటుంది. చూస్తున్నాం, వచ్చే వారమే బోనాలు ఇక్కడ గోల్కొండ. దయచేసి వర్షం పడాలని వరుణదేవుని వేడుకుంటున్నాము. జై వరుణదేవా, జై జై వరుణదేవా, జై హిందుస్థాన్.